నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ తాండ్రమడుగు గ్రామంలో వాడివేడిగా జరిగిన గ్రామసభ పలు అంశాలపై ప్రశ్నిస్తున్న గ్రామస్తులు అడిగి తెలుసుకోవడం జరిగినది. ఇందిరమ్మ ఇల్లు, rythu bharosa, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ పథకం వీటిపై ఇందులో భాగంగా పలు కార్యాలయాల అధికారులు, రైతులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
హామీల మేరకు ప్రస్తుతం 4 పథకాలను ప్రవేశపెడుతూ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, rythu bharosa, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు వీటికి సంబంధించి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మేము చదివేది మాత్రం ఓన్లీ ముసాయిదా జాబితా మాత్రమే, ఇది ఫైనల్ కాదు. మేము చదివిన దాంట్లో ఎవరి పేర్లన్నా రానట్టయితే మీరు అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. ఇవాళ ఒకటే నాడు అప్లికేషన్ తీసుకుంటామని కాదు, ప్రతి ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ అని చెప్పింది ప్రభుత్వం. కాబట్టి ఎప్పుడు వచ్చినా ఇది అయిపోయినాక ప్రజాపాలన ఈ గ్రామ సభలు అయిపోయినాక కూడా మన మండల కార్యాలయంలో కూడా తీసుకుంటాము. కాబట్టి ఇప్పుడు సర్వే ముసాయి దీంట్లో మీకు లబ్ధిదారుల నుండి ఇంకా మిగిలిపోయిన ఎవరైనా ఉంటే మేము చేసాం పని 23-24 సంవత్సరంలో 20 రోజులు మేము చేసాం, మాకు రాలేదు అనుకున్న వాళ్ళు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే rythu bharosa సహాయాన్ని గతంలో 10,000 ఇస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు ఎకరాకు సంవత్సరానికి 12,000 పెంచడం జరిగింది. దీంట్లో రైతు భరోసాలో వ్యవసాయ యోగ్యం కాని భూములను తీసేసి ఆ ఒక లిస్టు తయారు చేసింది ఉంది.
మీరు అధికారి, మీరు అధికారి, మీరు అధికారి, మర్చిపోకుండా ఉండండి సార్. మీరు ఆగండి సార్, మేము ప్రాబ్లం ఉందా?
వాళ్ళ వాళ్ళకి ఏం అర్థమవుతుంది?
స్టేజ్ ఏమన్నా అన్నామా సార్? సార్, స్టేజ్ ఏమన్నా టచ్ చేసామా సార్?
వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఇంతమంది వస్తే మీరు ఏం అర్థమవుతుంది?
అధికారి గారు, ఎంపీడీఓ గారు, మిమ్మల్ని ఏమన్నా అన్నామా?
ఒక్కొక్కరు
మీకేమైనా ఇబ్బంది సార్?
మాట్లాడంటున్నా, కూర్చొని మాట్లాడండి.
సార్, మీరు లక్షణ అవునా?
నీకే నీకు ఇస్తాం.
మీరు కూడా అడుగురు కదా, తప్పేమున్నది?
నేను అధికారిని
నేను అధికారిని
ఒక్కొక్కరికి రెండు రెండు మూడు మూడు ఇచ్చారు. అవసరమా? నాకు రేషన్ కార్డు కూడా లేదు. మొత్తం అప్లై 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అప్లై చేసినాము.
అప్లై చేసిన నేను.
మీరు ఇవాళ మాట్లాడుతున్నారు.
5 సంవత్సరాల నుంచి అప్లై చేసిన, ఒక్క రేషన్ కార్డు కూడా
మీరు ఎన్నుకున్న వాళ్ళే కదా ప్రభుత్వం వచ్చింది.
అన్న, ఇప్పుడు వచ్చిన వాళ్ళ దాంట్లో మీకు అబ్జెక్షన్స్ ఉంటే రిజెక్ట్ చేద్దాం.
మేము ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం.
మీరు కొత్తగా అప్లికేషన్ ఇవ్వండి. ఇట్లనే పడితే ఏం కాదు.
ఎన్ని రోజులు ఇచ్చిన అప్లికేషన్? ఎన్ని రోజులు ఇచ్చిన అప్లికేషన్ పోయినట్టునా? మళ్ళీ అప్లై చేయనా?
కాదే. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
ఏం చేస్తారు?
నువ్వు వచ్చిన క్వశ్చన్
వచ్చిన రిజెక్ట్ కూడా పెట్టేసారు. వాడు ఆన్సర్.
మీరు మాట తమ్ముడు, మేము రిజెక్ట్ చేసే ఆప్షన్ మాకెందుకు ఉంటుంది? వాళ్ళు మాకేమన్నా తెలియదమ్మా?
లేదు లేదు, వాళ్ళే తీసుకోవాలి వచ్చి.
వచ్చిన పేర్లు తప్పని మేమెందుకు చెప్తాం సార్?
మీరు ఇయ్యలేక మందిని కూర్చోబెట్టి లిస్టు ఇవి ఇచ్చేటివి కావు.
మేము తప్పని చెప్తాం.
ఈ 200 కూడా ఇచ్చేటివి కావు.
లబ్ధిదారులకు ఇమ్మని కోరుకుంటున్నాం కదా గ్రామ సభ ద్వారా.
అరే మమ్మల్ని మేము ఫోటోలు రావాలా?